హాయ్ అండి, welcome to my channel. ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఇవాల్టి వీడియోలోకి వస్తే సంక్రాంతి పండగ అయితే వస్తుంది కదా, పండక్కి చాలా సింపుల్గా ariselu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలామంది ariselu చేసుకోవటం అంటే అదొక పెద్ద ప్రాసెస్ అని భయపడిపోతూ ఉంటారు. ఇంకా వేరే వాళ్ళ చేత పాకం పట్టించుకొని ariselu అయితే చేస్తూ ఉంటారండి. ఇంకా భయం లేకుండా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా సింపుల్గా ఎవరి హెల్ప్ లేకుండా అరిసెల్ని ఒక్కరే ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ జాగ్రత్తగా చేసుకున్నారంటే అరిసెల్ని ఎవరైనా కూడా ఈజీగా చేసేయచ్చు. చూశారు కదా ariselu ఎంత బాగా వచ్చాయో. ఈ వీడియోలో అయితే అన్నీ కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చూపిస్తానండి. సేమ్ ఫాలో అయిపోండి, మీరు కూడా అరిసెల్ని ఇట్టే చేసేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ariselu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ అరిసెలకి బియ్యం నానబెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే పెద్ద గ్లాస్తో 3 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఈ 3 గ్లాసుల బియ్యం వచ్చేసి కేజీ ఉంటాయి అన్నమాట. అలాగే ariselu నార్మల్ బియ్యంతో కంటే కూడా ఇలా రేషన్ బియ్యంతో చేసుకుంటే చాలా బాగా వస్తాయి. మీకు కావాలంటే నార్మల్ బియ్యం కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు బియ్యాన్ని శుభ్రంగా 4-5 సార్లు కడిగేసి మళ్ళీ మంచినీళ్ళు పట్టుకొని బియ్యాన్ని కనీసం 24 గంటల పాటు నాననివ్వాలి. 24 గంటల పాటు కూడా మధ్య మధ్యలో అందులో ఉండే నీళ్లను వంచేసి ఫ్రెష్ నీళ్ళను పట్టుపెట్టుకుంటూ ఉండాలి. నానబెట్టుకోవడానికి అంత టైం లేదనుకునే వాళ్ళు కనీసం ఒక 15 గంటల పాటున నానబెట్టుకోండి. బియ్యం ఎంత బాగా నానితే ariselu అంత చక్కగా వస్తాయన్నమాట. నేనైతే ముందు రోజు ఈవినింగ్ నానబెట్టి మళ్ళీ రోజు ఈవినింగ్ అయితే ariselu చేశానండి. ఇలా నానిపోయిన బియ్యాన్ని మళ్ళీ ఒకసారి కడుక్కొని అందులో ఉండే నీళ్లు మొత్తం వంచేసి ఇలా హోల్స్ ఉండే గిన్నెలోకి వడపోసుకొని పెట్టుకోండి. సో బియ్యంలో ఎక్స్ట్రా ఉండే నీళ్లు కూడా ఒడిగిపోతాయి అన్నమాట. ఇలా నీళ్లు మొత్తం ఒడిగిపోయిన తర్వాత ఏదైనా ఒక పల్చటి క్లాత్ పైన ఇలా బియ్యం మొత్తం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బియ్యం మొత్తాన్ని ఇలా క్లాత్ మొత్తానికి పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే బియ్యం ఆరబెట్టుకునేటప్పుడు ఫ్యాన్ కింద కానీ లేదంటే ఎండలో కానీ అస్సలు ఆరబెట్టకూడదండి. ఇంట్లో ఉండే నీడకు మాత్రమే, అది కూడా 10 నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా క్లాత్ పైన పల్చగా స్ప్రెడ్ చేసుకున్నామంటే బియ్యంలో ఉండే తేమనైతే ఆ క్లాత్ పీల్ చేసుకుంటుందన్నమాట. అలాగే బియ్యం కూడా మరీ ఎక్కువగా ఆరిపోకూడదనమాట. ఇలా మన చేతికి బియ్యం తీసుకుంటే కనుక చేతికి తడి తడిగా తగులుతూ ఉండాలన్నమాట. అలా తగులుతూ ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే కనుక బియ్యం మొత్తాన్ని మిల్లుకు పట్టించేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి మిక్సీకి పట్టుకుంటున్నానండి. అలాగే మిక్సీకి పట్టుకునేటప్పుడు బియ్యాన్ని మిక్సీ జార్ నిండుగా కాకుండా సగం వరకు వేసుకొని మిక్సీని ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ ఇలా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి.
అలా కాకుండా మిక్సీని ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేశారంటే ఆ బియ్యం పిండి మొత్తం మిక్సీ జార్కి సైడ్ అంటుకుపోతుందండి. సో కొద్దిగా నిదానంగా ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పిండిని జల్లించుకోవాలి. దానికోసం ఒక పెద్ద బేషన్ తీసుకొని అందులోకి పిండి జల్లెడతో మిక్సీ పట్టు పెట్టుకున్న పిండిని ఇలా జల్లించేసుకోవాలి. అలాగే మనం తీసుకున్నది తడి పిండి కాబట్టి జల్లించుకోవడానికి కాస్త ఎక్కువగానే టైం పడుతుంది. అందుకని జల్లించుకునేటప్పుడు జల్లెడని ఇలా చేత్తో కొడుతూ జల్లించుకోండి, తొందరగా జల్లించేసుకోవచ్చు అనమాట. ఇలా జల్లించుకున్న తర్వాత ఆఖరిలో వచ్చిన నూకని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మిగిలిన బియ్యాన్ని కూడా వేసుకుంటూ మిక్సీకి పట్టుకొని మళ్ళీ జల్లించుకోవాలి. సేమ్ ఇలాగే బియ్యం అన్నీ అయిపోయేంత వరకు మిక్సీ పట్టుకుంటూ జల్లించుకోవాలండి. అలాగే ఆఖరి వాయిలో వచ్చిన ఇలా కొద్దిగా నూకనైతే మళ్ళీ మిక్సీ పట్టుకోలేం కాబట్టి నేనైతే పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు జల్లించుకున్న పిండి మొత్తాన్ని ఆరిపోకుండా ఇలా చేత్తో బాగా నొక్కి పెట్టుకోవాలి. ఇలా నొక్కి పెట్టుకున్నామంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. అలాగే పైనుంచి మూత పెట్టేసి పిండిని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అరిసెల్లో కావాల్సిన బెల్లాన్ని అయితే పగలగొట్టుకుందాం. ఇక్కడ నేను తీసుకున్న బియ్యం అయితే కేజీ కదా, కేజీ బియ్యానికి 3/4 కేజీ bellam అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. bellam మొత్తాన్ని ఇలా బాగా నలగొట్టేసుకొని పాకం పట్టుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి నలగొట్టుకున్న bellam అయితే వేసేసుకోవాలి. ఇంకా గుడ్డి గుర్తుగా చెప్పాలంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్కి కాస్త వెలితిగా bellam పొడి తీసుకుంటే ariselu పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా bellam మొత్తాన్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి పావు గ్లాస్ మైన నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నీళ్లు ఇన్నే అని ఏమి ఉండదండి. నీళ్ళు ఎక్కువగా తీసుకుంటే పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది. అదే నీళ్లు తక్కువ తీసుకుంటే పాకం తొందరగా వస్తుందన్నమాట. నీళ్లు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉన్నారంటే bellam మొత్తం కరిగిపోతుంది. అలా కరిగిపోయిన బెల్లాన్ని ఒకసారి వడగట్టేసుకోండి. అందులో నలకలు ఏమైనా ఉంటే కనుక పక్కకు తీసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి బెల్లంలో రాళ్ళు కూడా వస్తుంటాయండి. సో వీలైతే ఖచ్చితంగా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టుకున్న bellam పాకాన్ని మళ్ళీ ప్యాన్లోకి వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఉన్నారంటే పాకం ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యి నురగలు నురగలుగా వస్తూ ఉంటుందన్నమాట. అలాగే పాకం ఉడికే టైంలో పక్కన ఒక ప్లేట్లో నీళ్లు పెట్టుకొని పెట్టుకోండి. ఇలా ఉడుకుతున్న టైంలో కొద్ది కొద్దిగా పాకాన్ని నీళ్ళల్లో వేసుకొని చెక్ చేసుకోండి. అరిసెలకైతే మనం పాకాన్ని నీళ్ళల్లో వేసిన తర్వాత ఇలా అంతా దగ్గరికి తీస్తే లేత ఉండలాగా రావాలన్నమాట. ఇక్కడ నేను ఫస్ట్ టైం ఒకసారి చెక్ చేసుకున్నాను, ఉండ అయితే కరెక్ట్గా రావట్లేదనమాట. ఇంకొక నిమిషం పాటు పాకాన్ని ఉడకనిచ్చి మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. పాకాన్ని ఇలా నీళ్ళల్లో వేసుకున్న తర్వాత చేత్తో పాకాన్ని అంతా జరుపుకుంటూ వచ్చామంటే కాసేపటికి అది ఉండలాగా రెడీ అయిపోతుంది. అలా వచ్చిందంటే పర్ఫెక్ట్ పాకం వచ్చినట్లేనమాట. అలాగే ఇలా పాకం చెక్ చేసుకునే టైంలో మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసుకుని పాకం చెక్ చేసుకోండి. ఇక్కడ ఉండ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఇలా వచ్చిందంటే ariselu కూడా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు పాకంలోకి ముందుగానే జల్లించి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అలాగే పిండి వేసుకుని కలుపుకునేటప్పుడు మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకోండి. ఒకవేళ స్టవ్ పైనే కలపడం కష్టంగా అనిపించే వాళ్ళు కిందికి దించుకొని కూడా కలుపుకోవచ్చు. ఇలాగే కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నారంటే పిండి ఇలా చలివిడిలాగా రెడీ అయిపోతుంది అనమాట. అలాగే మనం వేసిన పిండి ఎక్కడా ఉండలు కట్టకుండా మొత్తం అంతా కూడా బాగా నీట్గా కలిపేసుకోవాలి. చలివిడి కలుపుకున్న ఎమ్మటే కాస్త లూజ్గానే ఉంటుందండి. ఒక అరగంట పాటు వదిలేసామంటే అది గట్టిపడిపోతుందన్నమాట. ఇప్పుడు ఫైనల్గా ఒక 2 టేబుల్ స్పూన్ల మైన neyyi వేసి ఆ neyyi మొత్తం చలివిడిలో కలిసిపోయేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ neyyi పూర్తిగా ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. neyyi వేసుకుంటే ariselu మరింత టేస్టీగా ఉంటాయి. అలాగే కాస్త యాలకుల పొడి కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. మొత్తం అంతా కూడా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పాటు వదిలేశారంటే చలివిడి అయితే గట్టి పడిపోతుంది. చూస్తున్నారు కదా, చలివిడి చక్కగా రెడీ అయిపోయిందనమాట. ఇలా రెడీ అయిపోయిన చలివిడిని కొద్దిగా చేతిలోకి తీసుకుని ఉండ చుట్టామంటే చేతికి అస్సలు అంటుకోకుండా నీట్గా వచ్చిందంటే ariselu వేసుకోవటానికి రెడీ అయిపోయినట్లండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు అరిసెలాగా ఒత్తుకోవటానికి ప్లాస్టిక్ కవర్ పైన అయినా, లేదంటే బటర్ పేపర్ పైన అయినా, లేదంటే ఇలా అరిటాకు ఉంటే కనుక అరిటాక్కి కొద్దిగా neyyi అప్లై చేసి దానిపైన మనం రెడీ చేసి పెట్టుకున్న చలివిడిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా అరిసెలాగా ఒత్తి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకోవటానికి ఒక చిన్న పిండి ముద్దను ఆయిల్లో వేసుకొని చూసుకోండి. ఆయిల్లో వేసిన తర్వాత పిండి ముద్ద నిదానంగా పైకి రావాలన్నమాట. అలా మీడియంగా ఆయిల్ని వేడి చేసుకోవాలి. అలాగే ariselu చేసేటప్పుడు మన పెద్దవాళ్ళు అయితే ఖచ్చితంగా దిష్టి తీసి ఒక చిన్న ముక్కను స్టవ్ దగ్గర అయితే పెడుతూ ఉంటారు కదా. ఇలా చేయటం మీలో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఇలా ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న అరిసెని చేతిలోకి తీసుకొని నెమ్మదిగా ఆయిల్లోకి వదులుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత గరిటెతో అరిసె పైకి ఆయిల్ వేసుకుంటూ ఉన్నారంటే అరిసె ఇలా చక్కగా పొంగుతూ వస్తుందన్నమాట. అలాగే ariselu చేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఎంత బాగా ariselu చేసే వాళ్ళైనా కూడా ఫస్ట్ 1-2 ariselu పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. పాడైపోయినాయని బాధపడిపోకుండా నిదానంగా ట్రై చేయండి. చేయంగా చేయంగా ariselu అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే మంట కూడా ఎంతలో పెట్టుకోవాలనేది కూడా మీకు ఒక అంచనా వస్తుందన్నమాట. ఇలా అరిసెని రెండు వైపులా కాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసి బొక్కల గిన్నెలోకి వేసుకొని అడుగున ఒక ప్లేట్ పెట్టుకొని పైనుంచి చెంబుతో ఒత్తేసేయండి. అరిసెలో ఉండే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కింద ప్లేట్లోకి వెళ్ళిపోతుందన్నమాట. ఇలాగే మిగిలిన పిండితో కూడా ariselu చేసుకోవడమేనండి. ఒకవేళ ఇద్దరు చేసే వాళ్ళు ఉంటే కనుక ఒక్కొక్కసారి ఆయిల్లో రెండు రెండు ariselu వేసుకొని చేసుకోండి, తొందరగా అయిపోతుంది. ఒక్కరే చేసుకునే పాట అయితే ఒక్కొక్కటే వేసుకొని కాల్చుకుంటూ ఉంటే బెటర్ అన్నమాట. సేమ్ ఇదే పిండితో nuvvula ariselu చేసుకోవాలంటే ఒక ప్లేట్లోకి కాస్త నువ్వులు తీసుకొని నువ్వులలో కొద్దిగా నీళ్లు వేసి నువ్వుల మొత్తానికి నీళ్లు అప్లై చేసి ఆ తర్వాత చిన్న బాల్ లాగా చేసి పెట్టుకున్న చలివిడిని నువ్వులలో అద్దేసి ఇప్పుడు ఆ పిండిని అరిసెలాగా ఒత్తుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నారంటే nuvvula ariselu కూడా రెడీ అయిపోతాయండి. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. కొంతమంది ariselu ప్లెయిన్గా ఇష్టపడతారు, కొంతమంది నువ్వులు వేసుకొని ఇష్టపడతారు. నాకైతే ఇలా మరిన్ని నువ్వులు వేసుకొని ariselu చేసుకోవటం అంటే చాలా ఇష్టం అన్నమాట. అరిసె తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ nuvvula ఫ్లేవర్ తగులుతూ టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట. అంతేనండి, ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకున్నారంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ariselu ఈజీగా చేసేస్తారు. మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూశాక ట్రై చేసి చూడండి. ఈ సంక్రాంతి పండగకు మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే నేనైతే అంతా పిండితో ariselu వేయలేదనమాట. కొద్దిగా పిండిని ఇలా బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడిగా ariselu వేసుకోవచ్చు. ariselu చల్లగా అయిపోయిన తర్వాత తినడం కంటే కూడా వేడివేడిగా తింటే సూపర్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. చూసారు కదా ariselu ఎంత చక్కగా వచ్చాయో. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకున్నారంటే ఎవరైనా కూడా ఈజీగా చేసేస్తారండి. అలాగే మనం తీసుకునే bellam కలర్ని బట్టి ariselu కలర్ కూడా వస్తుందండి. నేను తీసుకున్న bellam కాస్త డార్క్ కలర్లో ఉంది కాబట్టి ariselu కూడా కాస్త డార్క్గా వచ్చాయన్నమాట. అంతేనన్నమాట డిఫరెన్సు, మిగతాది ఏమీ ఉండదండి. చూసారు కదా ariselu ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.